నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
బైబిల్లో తగ్గించబడడానికి హెచ్చింపబడడానికి మధ్య కనెక్షన్ ఒకటి ఉంది. అంటే there is a biblical connection between humility and exaltation. తగ్గింపు జరిగిన తర్వాత దేవుడు తన కుమారులని కుమార్తెల్ని హెచ్చిస్తాడు. ఈ తగ్గింపు అనేటటువంటిది లేకుండా హెచ్చింపు అనేటటువంటిది ఉండదు. ఒకవేళ దేవుడు ఒక వ్యక్తిని ఆ ప్రాసెస్ ఆఫ్ హ్యూమిలియేషన్లో తీసుకొని పోకుండా డైరెక్ట్గా ఎగ్జాల్టేషన్కి తీసుకొని వస్తే నష్టము దేవుడికి కాదు, కానీ నష్టము ఎవరైతే హెచ్చింపబడ్డారో ఆ వ్యక్తికి నష్టం. దానికి ఒక మంచి ఉదాహరణ ఏమిటి అంటే అండి, సౌలు మహారాజు. ఆయన తగ్గించబడక మునుపు హెచ్చింపబడ్డాడు. దానివల్ల వచ్చినటువంటి ఫలితము ఏమిటి అంటే అండి, సౌలు పతనమయ్యాడు, దేవునికి దూరమయ్యాడు, రాజ్యము అతని నుంచి దూరమైంది, అనేక రకములైనటువంటి శ్రమలు ఆయన జీవితంలోనికి ప్రవేశించాయి. కాబట్టి దేవుడు ఒక వ్యక్తిని హెచ్చింపదలుచుకుంటే ఆ వ్యక్తిని దేవుడు మొట్టమొదటగా దీనత్వము లేదంటే హ్యూమిలియేషన్, హంబ్లింగ్ అనేటటువంటి ప్రాసెస్ గుండా నడిపిస్తాడు. ఈ హ్యూమిలియేషన్ అనేటటువంటిది ఇంకొక షాడో, దాని యొక్క పర్యాయ పదము లేదంటే దానికి దగ్గరగా ఉండే పదము ఏమిటి అంటే అండి, శ్రమ అనుకోవచ్చు, టెస్టింగ్ అనుకోవచ్చు, లేదంటే శోధింపబడ్డం అని అనుకోవచ్చు. ఇవన్నీ కూడా దానికి సంబంధించినటువంటి ఆ ప్రక్రియలో ఉండేటటువంటి అంశాలే. ఈ దినమున మనము ఒక ముఖ్యమైనటువంటి మనల్ని ఉత్సాహపరిచేటటువంటి, బలపరిచేటటువంటి, మనము నిరుత్సాహపడకుండా, కృంగిపోకుండా, నిరాశలోకి దిగిపోకుండా, మన విశ్వాసంలో నిర్లిప్తత అనేటటువంటిది చోటు చేసుకోకుండా మనల్ని స్థిరపరిచి దేవుడు హెచ్చించేదానికి దేవుడికి ఒక రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక ఉంది. దేవుడు ఆ ప్రణాళిక లేకుండా, ప్లానింగ్ లేకుండా మనతో వ్యవహరించేటప్పుడు ఆయన ఏ సమయానికి ఏది తోస్తే అది మన జీవితాల్లో చేయడు.
ఈ దినమున అపోస్తలుడు అనేటువంటి పేతురు మనకు బలాన్ని, ఉత్సాహాన్ని, నిరీక్షణని కల్పించేటటువంటి మాట ఈ పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయంలో రాశాడండి. చదువుతాను, జాగ్రత్తగా వినండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి ప్రారంభించి కొన్ని వచనాలు చదువుతానండి. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. యుగ యుగములకు ప్రభావము ఆయనకు కలుగునుగాక అని చెప్పి రాయబడింది. ఈ వాక్యానికి ముందు ఇంకొక కనెక్టింగ్ వర్డ్ కూడా ఉందండి, అది కూడా చదువుతాను మీకు అర్థమయ్యేదానికి. ఐదవ వచనం నుంచి, చిన్నపిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మను అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనులై ఉండుడి. ఆయన మిమ్మను గూర్చి చింతించున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుచున్నాడు అని చెప్పి ఆ పాసేజ్ అంతా వాస్తవానికి అంతా ఒక భాగమే అయినా నేను ఆ లాస్ట్లో ఉండేటటువంటి పదో వచనం నుంచి నేను ఆ వాక్యాన్ని మీ ముందు మీ ముందుకు తీసుకొస్తానండి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధి యగు దేవుడు కొంచెం కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మలను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును అని చెప్పి రాశాడండి. ఆ వాక్యము నీ జీవితంలో నువ్వు దాని గురించి ధ్యానించవలసిన అవసరము ఎందుకు ఉంది అంటే, నువ్వు ప్రస్తుతానికి ఎదుర్కొనేటటువంటి కష్టం ఉంది చూసావా, నువ్వు ఎదుర్కొనేటటువంటి శ్రమ ఉంది చూసావా, నువ్వు ఎదుర్కొనేటటువంటి బాధ దుఃఖము ఉంది చూసావా, నువ్వు ఎదుర్కొనేటటువంటి అవమానము, నీకు తగిలినటువంటి తగ్గింపు అనేటటువంటిది నీ జీవితంలో నువ్వు చాలా హెచ్చుగా అయిపోవాలనుకున్నావు, కానీ నీ స్థితి ప్రస్తుతానికి చాలా తగ్గిపోయి దీనంగా దుఃఖకరంగా నీకు బాధ కలిగించేటటువంటి విషయంగా ఉంది. ప్రస్తుతానికి అటువంటి పరిస్థితుల్లో ఉన్నావు. అటువంటి వారిని గురించి ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏమి చెప్తూ ఉందంటే, దాన్ని చూసి నీకు కలిగినటువంటి ఇటువంటి శ్రమను చూసి నువ్వు నిరుత్సాహపడవలసినటువంటి అవసరం లేదు, నువ్వు కృంగిపోవలసినటువంటి అవసరం లేదు. కారణము ఏమిటి అంటే, అపోస్తలుడైనటువంటి పేతురు ఒకదాని తర్వాత ఒకటి సీక్వెన్స్ ఒకటి రాసాడు. ఇక్కడ ఆ వాక్యాలు నేను మీతో చదివి వినిపిస్తాను. ఆయన ఏమంటాడంటే, మీరు కొంతకాలము శ్రమపడిన పిమ్మట అని చెప్పి మొదలుపెట్టాడు. మీరు కొంతకాలము శ్రమపడిన పిమ్మట అని చెప్పి చెప్పి ఆ తర్వాత ఆయన ఏమని చెప్తాడంటే, తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును అని చెప్పి రాశాడండి. మొట్టమొదటిగా శ్రమ అనేటటువంటిది నీ జీవితంలోనికి ప్రవేశించవచ్చు. రెండోది ఏమిటి అంటే అండి, జీవితము శ్రమలతో నాశనమైపోదు క్రైస్తవుడికి. శ్రమ అనేటటువంటిది క్రైస్తవ జీవితంలో ఒక భాగంగా ఉంటూ ఉండొచ్చు, కానీ దాని గురించి దుఃఖపడవలసినటువంటి అవసరం లేదు. శ్రమ తర్వాత అపోస్తలుడైనటువంటి పౌలు రాసినటువంటి ఇంకొక గొప్ప మాట ఏమిటంటే, మిమ్మల్ని పూర్ణులుగా చేసి, అంటే శ్రమ పడిన తర్వాత దానివల్ల నీకు కలిగేటటువంటి లాభము, ప్రయోజనము ఏమిటి అంటే, నువ్వు పర్ఫెక్షన్లోకి ఎంటర్ అవుతావు, నువ్వు పరిపూర్ణుడుగా చేయబడతావు. దాని తర్వాత వివరిస్తాను. మొట్టమొదటిగా శ్రమ, రెండోది ఆ శ్రమ అయిపోయిన తర్వాత దానివల్ల నీకు కలిగేటటువంటి ఫలితము, ప్రయోజనము ఏమిటి అంటే, నీ జీవితంలోకి ఒక పూర్ణత్వం అనేటటువంటిది వస్తుంది. దాన్ని ఇంకొంచెం తర్వాత విపులంగా చెప్పుకుంటాం. తర్వాత మూడో దానికి వెళ్తాం. అది ఏమిటి అంటే, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి బలపరచును అని రాయబడింది. నేను ఈ బలపరచడం అనేటటువంటి దాన్ని ముందుకు పెడతానండి. మొట్టమొదటి శ్రమ, రెండోది వచ్చి నువ్వు పూర్ణులుగా చేయబడ్డం, ఆ ప్రక్రియలోనే నువ్వు బలపరచబడతావు. ఈ బలపరచబడిన తర్వాత నిన్ను దేవుడు ఏం చేస్తాడంటే సెటిల్ చేస్తాడు, లేదంటే స్థిరపరుస్తాడు. ఇంగ్లీష్లో ఏమని చెప్పి రాయబడిందంటే, ఆయన నువ్వు శ్రమ పడిన తర్వాత నిన్ను రిస్టోర్ చేస్తాడు అని చెప్పి రాయబడింది. నువ్వు రిస్టోర్ అయిపోయినప్పుడు నీకు ఉండేటటువంటి స్థితి ఏమిటి అంటే, పరిపూర్ణంగా దేవుని దృష్టిలో ఒక పరిపూర్ణతను సంపాదించుకుంటావు. ఆ ప్రక్రియలో దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే స్థిరపరుస్తాడు. ఆ తర్వాత ఆయన నిన్ను సెటిల్ చేస్తాడు. శ్రమతో ప్రారంభమవుతుంది, సెటిల్మెంట్తో ఎండ్ అవుతుంది. ఈ మధ్యలో జరిగేటటువంటి ప్రక్రియ అనేటటువంటిది ఉంది చూసారా? పరిపూర్ణత సంపాదించుకోవడం, స్థిరపరచబడ్డం, నిన్ను ఫిక్స్ చేయడం అనేటటువంటిది నీ జీవితంలో దేవుని యొక్క ఆత్మ దేవుడు చేసేటటువంటి ప్రక్రియ. So it begins with suffering, it ends with settlement. ఇది నేను చెప్పినటువంటి మాట కాదు. ఇక్కడ అపోస్తలుడైనటువంటి పేతురు రాసినటువంటి ఆ మాటలు వాస్తవానికి they are a Christian template. అంటే అదొక ఫార్మాట్ అనుకోండి, ఒక ఫార్మాట్ అనుకోండి. ఆయన పేతురు ఏదో వాళ్ళని ఉత్సాహపరచాలా, లేదంటే వాళ్ళని బలపరచాలా అనేటటువంటి తాత్కాలికమైనటువంటి ఆలోచనతోటి వాళ్ళని కొంచెము హుషారు చేసేదానికి ఏదో పెప్ టాక్ మాదిరి ఆయన రాయలే. వాస్తవానికి ఆయన రాసినటువంటి మాటలు that is a biblical template అండి. అంటే దాని యొక్క అర్థం నేను వివరిస్తాను. ఏమిటి అంటే ఆయన చెప్పినటువంటి మాట ఏంటి? శ్రమ, పరిపూర్ణులుగా చేయబడ్డం, స్థిరపరచబడ్డం, బలవంతులుగా కావడం అనేటటువంటిది బైబుల్లో కనిపించేటటువంటి ప్యాటర్న్. అది ఒక నమూనా. పేతురు ఉత్తుతగానే ఏదో తోచింది అక్కడ రాయలే, బిబ్లికల్ ప్యాటర్న్ అది. ఏ విధంగా అని చెప్పి మీరు నన్ను అడగచ్చు, నేను దాన్ని వివరిస్తాను. మీరు బైబిల్ గ్రంథంలో ఉండేటటువంటి గొప్ప వ్యక్తుల జీవితాలు ఏవైనా జస్ట్ చూచాయగా అట్ట పరిశీలించండి, లోతుకు పోవాల్సినటువంటి అవసరం లే. వాళ్ళ జీవితాల్లో మేజర్ ఇన్సిడెంట్స్ మీరు చూడండి. ఎక్కడ చూసినా ఏ విధంగా చూసినా ప్రతి భక్తుడి యొక్క జీవితంలో, అంటే సీరియస్గా దేవుణ్ణి వెంబడించేటటువంటి, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి, దేవుణ్ణి అనుసరించేటటువంటి బిడ్డల జీవితాల్లో, భక్తుల జీవితాల్లో ఇదే ప్యాటర్న్ మీకు కనిపి కనిపిస్తుంది. అందుకు నేను చెప్తున్నా, ఏమని చెప్తున్నాను? This is a Christian template, this is a Christian format of life. ఊరికనే రాయలే ఆయన. శ్రమ అనేటటువంటిది ఎక్స్పెక్ట్ చేయమన్నాడు పేతురు. ఎందుకు ఎక్స్పెక్ట్ చేయమన్నాడు? కారణం ఏంటంటే దానికి కూడా చాలా లోతైనటువంటి బిబ్లికల్ రీజన్స్ ఉన్నాయి, బైబిల్ సంబంధమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఏ వ్యక్తి జీవితం తీసుకున్నా కూడా వాళ్ళ జీవితంలో చూడండి, దేవుని యొక్క ప్రవేశంతో, దేవుని యొక్క ఆత్మ అభిషేకంతో వాళ్ళు మొట్టమొదటిగా లేదంటే ప్రారంభం లేదంటే కొంతకాలం తర్వాత వాళ్ళు ఎదుర్కొనేటటువంటిది ఏమిటి అంటే అండి, సఫరింగ్, శ్రమ, శోధన అనేటటువంటిది వాళ్ళ జీవితంలో ప్రవేశిస్తుంది. మోస్ట్ ప్రామినెంట్ క్యారెక్టర్స్ ఉన్నారు చూసారా బైబుల్గా, బైబిల్ గ్రంథంలో. మీరు మోషేని తీసుకున్నా, యోసేపుని తీసుకున్నా, దావీదుని తీసుకున్నా, దానియేలు తీసుకున్నా, వీళ్ళంతా దేవుణ్ణి చాలా సీరియస్గా గట్టిగా పట్టుకుని నమ్మి వెంబడించినటువంటి ప్రజలు వీళ్ళంతా. వాళ్ళని ఉదాహరణగా తీసుకున్నా, మీరు అబ్రహాం కూడా తీసుకోండి, వీళ్ళందరినీ తీసుకోండి. తీసుకుంటే మీకేం కనిపిస్తుంది అంటే, దేవుడు ఎప్పుడైతే వాళ్ళ జీవితంలోనికి ప్రవేశించాడో, ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మ అభిషేకము వాళ్ళ మీదకు వచ్చిందో, దేవుని ఆత్మ చేత వాళ్ళు ప్రేరేపించబడ్డారో, అప్పుడు వాళ్ళ జీవితాల్లో కలిగినటువంటిది ఆ స్థితి నుంచి సడన్గా పైకి వెళ్ళిపోవడం కాదు. వాస్తవానికి వాళ్ళున్న స్థితి నుంచి ఇంకా క్రిందకి దిగారు.
మీరు యోసేపు జీవితం బెస్ట్ ఉదాహరణ అండి. మోషే జీవితం కూడా అద్భుతమైనటువంటి ఉదాహరణ, దావీదు జీవితం కూడా అద్భుతమైనటువంటి ఉదాహరణ. దేవుని యొక్క ఆత్మ వీళ్ళని ప్రేరేపించినప్పుడు, దేవునికి వీళ్ళు సమీపంగా వచ్చినప్పుడు వాళ్ళు ఉన్న స్థితిలో నుంచి ఇంకా కొంచెం క్రిందకి వాళ్ళు పోయారండి. అంటే మన భాషలో చెప్పుకోవాలంటే సఫరింగ్లోకి వాళ్ళు ఎంటర్ అయ్యారు, శ్రమలోకి వాళ్ళు ఎంటర్ అయ్యారు, శోధనలోనికి ఎంటర్ అయ్యారండి. యోసేపు పదహారు సంవత్సరాలప్పుడు, ఆ వయసు అప్పుడు ఆయనకి దేవుని ఆత్మచేత ప్రేరేపణ కలిగి ఆయనకి దేవుని పరిశుద్ధాత్మ వల్ల కలలు రావడం మొదలుపెట్టినాయి. ఆ కలల వలన ఆయనకి కలిగినటువంటి ఫలితం ఏంటో తెలుసా అండి? తన యొక్క సహోదరుల దగ్గర నుంచి వ్యతిరేకత, ద్వేషము, అసూయ, మత్సరము అది కల్పించింది. సహోదరుల నుంచి ఆయన దూరం అయిపోయేదానికి, వాళ్ళ చేత తిరస్కరింపబడేదానికి కారణమైంది. అదేంటది? చాలా వింతగా ఉంది. వాస్తవానికి దేవుని యొక్క ఆత్మ వచ్చినప్పుడు నీ దగ్గరికి అందరూ మనుషులు వచ్చేసి నిన్ను చాలా గొప్పగా పోడేసి చాలా హైట్కి ఇంక్రీజ్ చేసేసి నిన్ను గొప్పోడని చెప్పి చెప్పుకోవాలి కదా. అట్లా జరగల యోసేపు జీవితంలో. మోషే యేసు ప్రభువుని నమ్ముకున్నప్పటి నుంచి ఆయనకి డిఫరెంట్ ఆలోచనలు, డిఫరెంట్ తలంపులు, మొత్తం రాజ్యాన్ని వదులుకొని ఆయనకు ఉండేటటువంటి కంఫర్ట్స్ అన్ని వదులుకొని ఆయన అరణ్యంలోనికి, ఎడారిలోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మిద్యాను అరణ్యంలోనికి పోవాల్సి వచ్చింది. ఆయన పరిస్థితి చూడండి. ఇంకొక ఉదాహరణ చెప్తానండి. దావీదు పదహారు సంవత్సరాల వయసు అప్పుడు సమూయేలు వచ్చి కొమ్ములో ఆ దేవుని యొక్క ఆ నూనె ఆయన మీద తల మీద అభిషేకం చేసినప్పుడు దేవుని యొక్క ఆత్మ బహుబలంగా దావీదుని ప్రేరేపించింది. వీటన్నిటి వలన కలిగినటువంటి కాన్సిక్వెన్స్, ఫలితం ఏమిటి అంటే అండి, అందరూ కూడా తమ చుట్టుపక్కల ఉండేటటువంటి మనుషుల చేత, శక్తివంతులైనటువంటి మనుషుల చేత ఎదిరింపబడ్డారు, తిరస్కరింపబడ్డారు, తృణీకరింపబడ్డారు, అవమానపరచబడ్డారు, శ్రమపడ్డారు, శోధింపబడ్డారండి. యోసేపు అంతే, మోషే అంతే, దావీదు అంతే, దానియేలు అంతే అండి. ఈ ప్యాటర్న్ మీరు చూడండి. నీ జీవితంలోనికి నువ్వు యేసు ప్రభువుని అంగీకరించినప్పుడు, దేవుని యొక్క ఆత్మ నీలోనికి ప్రవేశించినప్పుడు, దేవుని ఆత్మ నీ జీవితాన్ని ఆయన నింపినప్పుడు జరిగేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రక్రియ ఏమిటి అంటే, దేవుడు నిన్ను హంబుల్ చేయడం ప్రారంభిస్తాడు. అంటే నీకు దీనత్వములో కుండా పోయేటటువంటి పరిస్థితులు నీకు కల్పిస్తాడు దేవుడు. ఇంకొక రకంగా చెప్పుకోవాలంటే, డైరెక్ట్గా చెప్పుకోవాలంటే, యోసేపుకి ఏమైంది? ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. గుంటలో దొయ్యబడ్డాడు, అమ్మివేయబడ్డాడు. స్లేవ్ మార్కెట్లో ఆయన ఒక బానిసగా నిలబడ్డాడు. ఎవరో వచ్చి కొనుక్కుపోయారు, ఆయన ఇష్టం లేదు. ఆయన పోతిఫర ఇంట్లో ఆయన పనిచేస్తూ ఉన్నాడు. అక్కడేమో ఫాల్స్ ఛార్జెస్ ఆయన మీద పెట్టి జైల్లో వేశారు. జైల్లో అక్కడ మగ్గిపోయాడు కొన్ని సంవత్సరాలు.
ఏమండి, దేవుడి చేత ఎన్నుకోబడి దేవుని ఆత్మ చేత నింపబడినటువంటి వ్యక్తికి ఇవన్నీ కూడా వచ్చినాయి. తర్వాత వస్తాను, why these things are there అనేటటువంటిది. ఎందుకు ఇవన్న ఇవన్నీ కూడా జరిగినాయి. దావీదు చూడండి, సమూయేలు ఆయన తల మీద నూనె పోసిన తర్వాత పరిశుద్ధాత్మ బలంగా ఆయన మీదకి వస్తే ఆయనకి జరిగినటువంటి అనుభవం కొద్ది కాలం తర్వాత ఏమిటి అంటే అండి, గొలియాతును ఓడించిన తర్వాత దేవుని యొక్క శక్తితోటి సౌలు దావీదును చూసి మస్తరపడ్డాడు. దావీదును చూసి మస్తరపడ్డాడు. దావీదు సౌలుకి శత్రువు అయ్యాడు. దావీదుకి సౌలుకి మధ్య ఘర్షణ, దావీదుకి సౌలుకి మధ్య నిరంతరము ఒక రకమైనటువంటి ఆ టెన్షన్ అనేటటువంటిది. దావీదు త్రోసివేయబడ్డం, తోలివేయబడ్డం, బయటికి పంపించబడ్డం, అనేకమైనటువంటి పనులు చేసుకురామని చెప్పి సౌలు పంపించడం, అనేకమైనటువంటి శోధనలు. ఎప్పుడు దాకండి? సుమారుగా పదహారు సంవత్సరాల దాకా, అంటే ఆయన ముప్పై సంవత్సరాల వయసు వచ్చేదాకా. ఇవన్నీ ఎందుకు జరిగినాయి? Why these things are happening అంటే there is only one specific reason, ఒక పర్టికులర్ రీజన్ ఒకటి ఉంది. నీ జీవితంలో నువ్వు పరిశుద్ధాత్మ చేత నింపబడి పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతూ దేవునితో నడుస్తూ ఉంటే శ్రమ అనేటటువంటిది నీ జీవితంలోనికి రాకుండా మానదు. దానికి కారణం ఏంటంటే దేవుడు నిన్ను తన దృష్టిలో పరిపూర్ణునిగా చేసుకునేదానికి దేవుడు వీటిని నీ జీవితంలో అనుగ్రహించి నీలో ఆత్మ సంబంధమైనటువంటి విషయముల్లో ఒక పరిపూర్ణతని, ఒక పరిపక్వతని, ఒక మెచ్యూరిటీని, నీ యొక్క స్థితిని ఆయన హెచ్చిస్తూ ఉన్నాడు. తన దృష్టిలో హెచ్చిస్తూ ఉన్నాడు. లోకానికి కనబడకపోవచ్చు, నీ లోపల నువ్వు ఏం జరుగుతుందో నిన్ను హెచ్చిస్తూ ఉన్నాడు. ఈ ప్రక్రియ దేవుని చేత జరుగుతుందండి. ఒక చిన్న క్లూ చెప్తానండి. అది ఏమిటి అంటే, యేసు ప్రభువు జీవితంలో ఆయన అనుభవించినటువంటి రీతిలోనే, పద్ధతిలోనే సాధారణంగా ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డలకి కూడా శ్రమలు అనేటటువంటివి వస్తాయి. యోర్దాని నదిలో బాప్తిసం తీసుకున్నాడు. ఆయన యోర్దాన్ నదిలో నుంచి బయటకు వచ్చేటప్పుడు దేవుని యొక్క ఆత్మ పావురం వల్ల వచ్చి ఆయన మీద దిగింది. పరిశుద్ధాత్మ చేత పూర్ణుడైన తర్వాత బైబిల్లో రాయబడినటువంటి ఒక ఆశ్చర్యకరమైనటువంటి, మనకు వింత కల్పించేటటువంటి, మనము అబ్బురపోయేటటువంటి విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత ఆయన డైరెక్ట్గా పరిచర్యలోకి పోలే. గలిలయకు పోయి ఆయన ప్రకటన లేదంటే సువార్త ప్రకటించడం, రోగుల్ని స్వస్థపరచడం చెయ్యలే. పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యంలోనికి కొనిపోయినని చెప్పి రాయబడింది. మార్కు ఇంకా సూటిగా రాస్తాడండి. ఏమని చెప్పి రాస్తాడంటే, పరిశుద్ధాత్మ యేసును అరణ్యంలోనికి త్రోసుకొని పోయెను.
ఆయన్ని తీసుకుని వెళ్ళిందంట పరిశుద్ధాత్మ. ఎందుకు? రీజన్ ఏంటంటే ఆ అరణ్యములో యేసు శోధింపబడ్డాడు, ఆ అరణ్యములో యేసు శ్రమపరచబడ్డాడు, ఆ అరణ్యంలో దేవుడు ఆయనని పరీక్షకి నిలబెట్టాడు. ఆయన ఆ అరణ్యంలో నీరు ఆహారము లేకుండా నలభై దినములు దేవుడి సన్నిధిలో ఆయన ప్రార్థనలో వాటిల్లో గడిపాడండి. యోసేపుకి అలాగే జరిగింది, మోషేకి అలాగే జరిగింది, దావీదుకి అలాగే జరిగింది, దానియేలుకి అలాగే జరిగింది. ఇది ఒక టెంప్లెట్ అండి, ఇది బైబిల్లో కనిపించేటటువంటిది. అయితే యేసు ఆ నలభై దినాలు శోధింపబడినప్పుడు ఓడిపోలే, ఆయన శ్రమను అధిగమించి బయటకు వచ్చాడు. మరి యోసేపు, దావీదు వీళ్ళందరూ గుండా శ్రమల గుండా పోయినటువంటి వాళ్ళే. ఒక వ్యక్తిని దేవుడు శ్రమల గుండా తీసుకు వెళ్లకుండా, ఆయన్ని హంబుల్ చేయకుండా, హ్యూమిలియేట్ చేయకుండా డైరెక్ట్గా రాజు చేసాడండి సౌలు. వచ్చిన ఫలితం ఏంటంటే సౌలు పతనమైపోయి దేవుడి నుంచి దూరం అయిపోయాడు. దాని గురించి మనం వివరించాల్సిన అవసరం లేదు, మీకు తెలిసే ఉంటుంది. ఏమండి, అటువంటి పొరపాట్లు దేవుడు చేయడు. అది ఒక ఉదాహరణగా మనకు పెట్టాడు అంతే. ఇశ్రాయేలు నలభై సంవత్సరంలో అరణ్యంలో ఏ విధంగా శ్రమపడ్డారో యేసు ప్రభు కూడా అదే విధంగా శ్రమపడ్డాడు. నువ్వు పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత, యేసు ప్రభులోనికి వచ్చిన తర్వాత, పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత నీ జీవితంలో ఏదో ఒక దినమున శోధన ప్రవేశిస్తుంది. అయితే నీకు శుభకరమైనటువంటి వర్తమానము, నీకు ధైర్యం ఇచ్చేటటువంటి వర్తమానము ఏమిటి అంటే, దాన్ని చూసి నువ్వు బెంబేలెత్తిపోయి, అయ్యో నా జీవితంలోకి ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, దేవుడు నాతో ఉన్నాడా లేడా అని ఇశ్రాయేలీయులు అడిగినట్లు నువ్వు అడగవలసిన అవసరం లేదు. వాళ్ళ పరిస్థితి వేరే లేండి, వాళ్ళకి అంతకుముందు దేవుడి గురించి వాక్యం తెలియదు, క్రొత్తగా దేవుని విశ్వాసంలోనికి వచ్చారు, ఇవన్నీ కూడా వాళ్ళ డిఫరెంట్. కానీ వాళ్ళు ప్రశ్నించారు దేవుడు నాతో కూడా ఉన్నాడని. నువ్వు శ్రమలో నుంచి శ్రమలో గుండా పోయేటప్పుడు, నీ హ్యూమిలియేషన్లో, అంటే నువ్వు దీనత్వ దీనత్వంలో నువ్వు పోయేటప్పుడు దేవుడు నాతో ఉన్నాడని చెప్పి అడ అని అడగవలసినటువంటి అవసరం లేదు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రణాళికలో నువ్వు పోతూ ఉన్నావు. ఆ శ్రమ నీకు సంభవించింది. ఈ దీని గుండా పోయేటప్పుడు నీ యొక్క పరిపూర్ణతలో త్వరగా నువ్వు పైకి ఎదిగేదానికి, పరిపూర్ణతను సంతరించుకునేదానికి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు నీతో నేను మీతో చెప్తాను. అది ఏమిటి అంటే అండి, ఆ శ్రమ గుండా నువ్వు పోయేటప్పుడు, ఆ శోధన గుండా, బాధ గుండా, నీ యొక్క హ్యూమిలియేషన్లో నువ్వు పోయేటప్పుడు నీకు ఆదరణ కలిగించేటటువంటి, నీకు శక్తిని బలాన్ని ఇచ్చేటటువంటి రెండు ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి అంటే, ఒకటి దేవుని యొక్క వాక్యము, రెండు దేవుని యొక్క ఆత్మ.
యేసు ప్రభు అరణ్యంలో శోధింపబడుతూ ఉన్నప్పుడు, సాతాను ఆయన దగ్గరకు వచ్చి శోధించినప్పుడు, ఆయనకుండే ప్రతి పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు ఆయన ఉపయోగించుకున్నటువంటి రెండు ఆయుధాలు ఏమిటి అంటే అండి, దేవుని యొక్క వాక్యం ఒకటి, దేవుని యొక్క ఆత్మ. ఈ దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క వాక్యము రెండు నీ హృదయంలో కలిసి పని చేస్తూ నువ్వు విశ్వాసములో, దేవుని యొక్క జ్ఞానములో, ఆత్మ సంబంధమైనటువంటి విషయముల్లో నువ్వు ఎదిగి మెచ్యూరిటీ వచ్చి ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించేటట్లు చేస్తాయి. ఈ యొక్క ప్రాసెస్ ఆఫ్ హ్యూమిలియేషన్ అనేటటువంటిది నీ జీవితంలో కానీ లేకపోతే దేవుడు నిన్ను హెచ్చించడం అనేటటువంటిది కూడా ఉండదు. అందుకనే లింక్ పెట్టాడు. అందుకనే మొదట మీకు చెప్పాను, హ్యూమిలియేషన్కి ఎగ్జాల్టేషన్కి, హ్యూమిలియేషన్కి గ్లోరిఫికేషన్కి మధ్య విడదీయరానటువంటి సంబంధం ఉంది. Jesus was humbled, he was humiliated, therefore God exalted him. దేవుడు ఆయన్ని ఆ హ్యూమిలియేషన్ ప్రాసెస్ గుండా తీసుకొని వచ్చాడు. మీరు నేను దేవుని యొక్క బిడ్డలం, యేసు ప్రభు రక్తం చేత కొనబడ్డాం. మన యొక్క పరిపూర్ణత క్రీస్తు ప్రభువు మనలో ఆయన రూపొందించుకునేంత వరకు మనకు ఏదో ఒక సమయంలో ఇది వస్తూనే ఉంటాయి. నీ జీవితంలో ఒకానొక దినాన శ్రమ ఆగిపోతుంది. I will live a life which is free from every kind of suffering, every kind of temptation, every kind of testing అనేటటువంటిది నువ్వు ఎక్స్పెక్ట్ చేయొద్దు క్రిస్టియన్ లైఫ్లో. It's not possible. That kind of perfection అనేటటువంటిది you will have only in heaven. మనం అక్కడికి చేర్చబడిన తర్వాత అక్కడ నీకు ఇటువంటివన్నీ ఏముండవు. But as long as you are living on this planet, as long as you are living in this flesh, you must, out of necessity, according to God's plan, somewhere in your life you will definitely encounter some kind of suffering, some kind of testing, some kind of temptation. వస్తూనే ఉంటాయండి. కానీ వీటన్నిటి యొక్క ఉద్దేశము దేవునికి ఏమిటి అంటే నిన్ను ఫలింప చేయాల, నిన్ను పరిపూర్ణుడిగా చేయాల, ఆయన నిన్ను హెచ్చించాల. ఒక విషయం చెప్తాను. సాధారణంగా సెక్యులర్ లాంగ్వేజ్లో కొన్ని పదాలు వాడుతుంటారు. ఫిజికల్ ఏజ్ అని, మెంటల్ ఏజ్ అని ఉంటుంది. కొంతమందికి వయసు ఏమో ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు ఉండొచ్చు. కానీ ఈ మెంటల్ ఏజ్ ఉంది చూసారా, అది ఏదో జువెనైల్ ఏజ్ ఉంటుంది. జువెనైల్ ఏజ్ అంటే చిన్న పిల్లల యొక్క మనస్తత్వం లాంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఫిజికల్ ఏజ్, మెంటల్ ఏజ్ ఆ విధంగా ఉంటాయి మనకు బైబిల్లో. అదేవిధంగా నీకు విశ్వాసంలో దేవుని యొక్క విషయాల్లో, ఆత్మ సంబంధ విషయాల్లో నువ్వు ఎదగాలంటే, అంటే నువ్వు పరిపూర్ణుడు కావాలంటే, పరిపక్వం చెందాలంటే నీ యొక్క స్పిరిచువల్ ఏజ్ కూడా నీకు ఎక్కువగా ఉండాలి. నువ్వు ఉన్నదానికంటే ఇంకా తక్కువగా ఉండకూడదు. సఫరింగ్ అనేటటువంటిది దానికి ఒక పర్పస్ అనేటటువంటిది దేవుడు పెట్టాడు. దేవుని దృష్టిలో దానికి ఒక ప్రణాళిక ఉంది. ఎక్కడ నిన్ను చెక్కాలి, ఎక్కడ నిన్ను మలచాలి, ఎక్కడ నిన్ను వంచాలి, ఎక్కడ నిన్ను సరిచేయాలి, ఇదంతా కూడా దేవుడి ప్రణాళికల్లో ఉంటుంది. నీలో పనిచేసేటటువంటి పరిశుద్ధాత్మ నిన్ను క్షుణ్ణంగా ఎరిగినటువంటి వ్యక్తి. నీ లోపల ఉండే ఆలోచనలు, తలంపులు బయటకి ఏమీ కనిపించకపోయినా ఎక్కడ ఏమి కంపుంది, ఎక్కడ ఏ దుర్గంధం ఉంది, ఎక్కడ ఏ అలవాట్లు ఉన్నాయి, ఎక్కడ ఏముంది అంతా పరిశుద్ధాత్మకి తెలుసు. నిన్ను ఎట్లా క్లీన్ చేయాలి, నిన్ను ఎట్లా శుద్ధ శుద్ధి చేయాలి, నిన్ను దేవుని దృష్టికి ఏ విధంగా పరిపూర్ణుడిగా చేయాలనేటువంటిది పరిశుద్ధాత్మకి పరిపూర్ణంగా తెలుసండి. ఆయన నిన్ను అటువంటి సిచ్యుయేషన్స్లో పెడతాడు. కొన్నిసార్లు నీకు అవమానమే ఎదురు కావచ్చు. How do you handle insult? నీ మీద నింద రావచ్చు, ఏ విధంగా దాన్ని నువ్వు హ్యాండిల్ చేస్తావు? నీకు ఒక టెంప్టేషన్ రావచ్చు, దాన్ని ఏ విధంగా నువ్వు హ్యాండిల్ చేస్తావు? ఇప్పుడు నీ స్థితి వేరే, నువ్వు దేవుని యొక్క కుమారుడు, దేవుని యొక్క కుమార్తె. How are you handling it? దేవుడు చూస్తున్నాడు, దూతలు చూస్తున్నారు, సాతాను సాతాను దూతలు చూస్తున్నారు, లోకం కూడా చూస్తుంది. ఏమంటే అంత ఇంపార్టెంట్ అండి. సో దీని గుండా తీసుకెళ్ళిపోయినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే పరిపూర్ణుడిగా చేస్తాడు. నీలో దోషం అనేటటువంటిది లేకుండా ఆయన నిన్ను చక్క చేస్తాడండి. నువ్వు పరిపూర్ణంగా దోషం లేకుండా పర్ఫెక్ట్గా యేసు ప్రభు లాగా ఈ లోకంలో కాదు, but we are growing in, మనము ఆ గ్లోరీలోకి మనము degree by degree, degree by degree ఇంకా మనము పెరుగుతూ ఉన్నాం. ఆ స్థితిలోకి ఆయన తీసుకొని వస్తాడు. తర్వాత ఆయన నిన్ను సెటిల్ చేస్తాడండి. నువ్వు స్థిరుడు అయి ఉంటావు. వీటన్నిటి వల్ల నువ్వు కదిలించబడు. వీటికి ఒక పర్పస్ ఉంది. కాబట్టి నువ్వు నీ జీవితంలో ఎదుర్కొనేటటువంటి శ్రమలు చూసి, కష్టాలను చూసి నువ్వు కృంగిపోవాల్సినటువంటి అవసరం లేదు. అటువంటి సమయంలో వాస్తవానికి నీకు బెస్ట్, నువ్వు త్వరగా త్వరగా నువ్వు ఎదగాలి అంటే ఒక పని మాత్రం చెయ్యకు. అది ఏమిటి అంటే, నీ జీవితంలో విశ్వాసిగా నీకు శ్రమలు ఎదురైనప్పుడు, నీకు కష్టము, అవమానము ఇటువంటివన్నీ కూడా నీ జీవితంలో ప్రవేశించినప్పుడు, నువ్వు ఎదుర్కోలేనటువంటి పరిస్థితులు ఇవన్నీ వచ్చినప్పుడు ఒక పని మాత్రం చెయ్యకు. అది ఏమిటి అంటే, ఇస్రాయేలీలు అరణ్యంలో మాటి మాటికి సనిగేటటువంటి వాళ్ళు, గొనిగేటటువంటి వాళ్ళు, దేవుడు మాతో ఉన్నాడా అని అడిగేటటువంటి వాళ్ళు, ఆయన సేవకుడైనటువంటి మోషే మీద తిరుగుబాటు చేసేటటువంటి వాళ్ళు, దేవుడి మీద తిరుగుబాటు చేసేటటువంటి వాళ్ళు ఒకరోజు బాగానే ఉంటారండి, ఇంకొక రోజు దేవుడి మీద తిరుగుబాటు చేస్తారు. ఒకరోజు బాగానే ఉంటారండి, ఇంకొక రోజు దేవుడి మీద సణుగుతారు. ఒకరోజు బాగానే ఉంటారండి, ఇంకొక రోజు దేవుడి మీద గొణకుతారు. ఈ ఒక రోజు బాగానే ఉంటారండి, ఇంకొక రోజు మోషే మీద తిరుగుబాటు చేస్తారు. Up and downs, up and downs, up and downs.
ఇది ఏం చేస్తుందంటే ఈ సణుగుడు, ఈ గొనుగుడు, ఈ తిరుగుబాటు అనేటటువంటిది దేవుడు నీలో కార్యము చేయకుండా, త్వరగా నువ్వు చేరవలసినటువంటి మార్గమునకు చేరకుండా ఆపివేసేటట్లు, ఆగిపోయేటట్లు, ఆలస్యం అయ్యేటట్లు చేస్తుంది సణుగుడు గొనుగుడు అనేటటువంటిది. అది మాటకి సణుగుడు గొనుగుడే కానివ్వండి, దానివల్ల చాలా bad consequences because of grumbling and complaining and rebellion. అవి మాత్రం చేయకుండా శ్రమలు పోయినప్పుడు బెస్ట్ థింగ్ ఏంటి అంటే, the best thing అంటే ప్రాక్టీస్ వల్ల వచ్చేటటువంటిది ఏమిటి అంటే keep thanking God, keep praising God, just trust అనేటటువంటిది, ఆయన మీద విశ్వాసం ఉంచడం అనేటటువంటిది నువ్వు అభ్యాసం చేస్తే నీ జీవితంలో దేవుడు నీకు ఏర్పాటు చేసినటువంటి దాన్ని చేరుకునేటికి త్వరగా నువ్వు చేరుతావు, త్వరగా అక్కడికి నువ్వు చేరుకొని దేవుని యొక్క ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.